దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు ఈ దిన భాగము December ఒకటి చదువుచున్నాను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్నిజ్వాల వలె ఉండెను. ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనము. మన ప్రధాన యాజకునిగా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయం తెలుపుచున్నది. ప్రకటన ఒకటవ అధ్యాయము పద్నాలుగు నుండి పద్దెనిమిది వచనములలో ఆయన తల వెంట్రుకలు వర్ణించబడినవి. ఆయన వెంట్రుకలు ఉన్నిని పోలి ఉండెను. ప్రభు యొక్క తెల్లని వెంట్రుకలు ఆయన అనంత జ్ఞానమును, సంపూర్ణ అనుభవమును, పరిపూర్ణతను సూచించుచున్నవి. దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. చాలామందికి తెల్ల వెంట్రుకలు ఇష్టముండదు. అవి వచ్చిన వెంటనే వాటిని పెరికివేయుదురు. మానవ జ్ఞానము ఎంత సంపాదించుకొనినను ఆ జ్ఞానము తప్పులు చేయకుండా మనలను కాపాడలేదు. దైవ జ్ఞానము ద్వారానే మనము దేవుని మర్మములను అర్థం చేసుకొనగలము. మనకు జ్ఞానము కొదవగానున్న ఎడల దేవుణ్ణి అడగవలనని యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము ఐదవ వచనము చెప్పుచున్నది. ఏలయనగా నిజమైన జ్ఞానము సమాధానకరమైనది, సులభముగా లోబడునది. నిజమైన పరలోక సంబంధమైన ఆత్మీయ జ్ఞానమును గూర్చి సామెతలు ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనములు, ఇరవై ఐదు నుండి ముప్పై వచనములలో చదివేదము. సామెతలు తొమ్మిదవ అధ్యాయం ఒకటవ వచనంలో పరలోక జ్ఞానమును గూర్చిన ఏడు స్తంభములను గూర్చి చదివేదము. దేవుని యొద్ద నుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణ అయినను లేనిదినై ఉన్నది. యాకోబు పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. అగ్ని జ్వాల వంటి నేత్రములు. దేవుని నేత్రములు లోకమంతటను సంచరించును. రెండవ దినవృత్తాంతములు పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నీ మీద నా దృష్టి ఉంచెదను అని కీర్తన ముప్పై రెండు ఎనిమిదిలో ఆయన వాగ్దానం చేసెను. దీని విషయమేమి, దాని సంగతి ఏమిటి అని మనం ప్రశ్నించినట్లయితే ప్రభువు ఇట్లనును, నాకు తెలియను, నేను దానిని చూడగలను. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము నలభై ఆరు నుండి నలభై ఎనిమిది వచనములలో యేసు ప్రభువు ఇట్లనెను, నీవు నతనయేలువు, నేను నిన్ను ఎరుగుదును. ప్రభువైన యేసు నన్ను ఎట్లు ఎరుగును అని నతనయేలు విస్మయమొందెను. అతడెవరో యేసు ప్రభునకు తెలియను. అతడెక్కడ ఉండేవాడో అది కూడా ఆయనకు తెలియను. మన పరిస్థితులన్నింటినీ ఆయన ఎరిగి మనలను శుద్ధీకరించుట కొరకై ఆయన అనేక శ్రమలను మన జీవితములలో అనుమతించునని ఈ అగ్నిజ్వాల వంటి నేత్రముల ద్వారా మనము నేర్చుకొనుచున్నాము.
ముగింపు మాటలు.
నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.